అసలు LGBTQ అంటే ఏంటి అసలు?
సో ఈ LGBTQ అంటే దానికి ప్లస్ కూడా ఉందండి. సో ప్లస్ కూడా ఉంది, ఇంకా చాలా ఉన్నాయి దానికి.
క్యూఐతో పాటు ప్లస్ ఉంది కదా! హ్మ్. హ్మ్.
తర్వాత బైసెక్షువల్, ఇక్కడ ఒక ఆడ వ్యక్తి కానీ లేదా మగ వ్యక్తి కానీ వారు ఇంకొక ఆడ వ్యక్తి పట్ల ఇంకొక మగ వ్యక్తి పట్ల ఇద్దరు కూడా ఒకరినొకరు ఆకర్షితులైతే వారిని బైసెక్షువల్స్ అంటారు. తర్వాత transgender అంటే ఇది ఒక పెద్ద అంబ్రిల్లా టర్మ్. ఇందులో క్యూ క్యూ అంటే క్వేర్. ఈ క్వేర్లో సిస్జెండర్ లేదా హెట్రోసెక్షువల్ అంటారు. ఈ హెట్రోసెక్షువల్ అయితే ఎవరైతే అమ్మాయి అబ్బాయి కలిసి జీవించి ఉంటారో, నాకు తెలిసి ప్రపంచం వ్యాప్తంగా ఎక్కువ మంది జనాభా ఉన్నటువంటి వ్యక్తులు. అలాగే సిస్జెండర్ అంటే ఎవరైతే transgender వ్యక్తిని కాని వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు సిస్జెండర్. ఈ
ఎక్కువ మంది వీళ్ళే ఉన్నారా?
లేదా జ రెండేసి మూడేసి జనాంగాలతో పుట్టిన లేదా జనాంగాలు సరిగ్గా మెచ్యూర్ అవ్వకుండా ఆ బేబీలకి ఆడపిల్ల మగపిల్ల గుర్తించలేనటువంటి పరిస్థితిలో ఉన్న వీటన్నిటిని కూడా ఇంటర్సెక్స్ కండిషన్ అంటారనమాట.
పర్సన్స్ అంటారు వాళ్ళని.
సో కొందరు డాక్టర్లు ఆపరేషన్ చేసి మారుస్తూ ఉంటారు, కొందరు చెత్తబుట్టల్లో పడేస్తూ ఉంటారు, కొందరు పిండంలో ఉన్నప్పుడే చంపేస్తూ ఉంటారు.
విష్ణు గారు, ఆహ్, నా సందేహం కాదు ఇది. నేను అందరికి చెప్పగలుగుతాను. కానీ మీరు చెప్తేనే బావుంటుంది. అసలు LGBTQ అంటే ఏంటి అసలు?
సో ఈ LGBTQ అంటే దానికి ప్లస్ కూడా ఉందండి. సో ప్లస్ కూడా ఉంది, ఇంకా చాలా ఉన్నాయి దానికి.
క్యూఐతో పాటు ప్లస్ ఉంది కదా! హ్మ్. హ్మ్. అదే.
ఈ ఎల్ అంటే లెస్బియన్, జీ అంటే గే, బి అంటే బైసెక్షువల్, టీ అంటే transgender, క్యూ అంటే క్వేర్, I అంటే ఇంటర్సెక్స్, ఏ అంటే అసెక్షువల్.
ఓకే. ఓకే.
ప్లస్ అంటే ఇంకా ఎవరైనా ఐడెంటిటీస్ ఉంటే వాళ్ళందరూ కూడా ఉన్నారు అని సూచించే సంఖ్య.
ఓకే.
అయితే ఈ లెస్బియన్ ఎవరు అనంటే ఎవరైతే ఒక అమ్మాయి ఇంకొక అమ్మాయి పట్ల ఫిజికల్గా, ఎమోషనల్గా, సెక్షువల్గా, రొమాంటికల్గా అట్రాక్ట్ అవుతుందో ఆ పర్సన్ని, ఆ ఉమెన్ని మనం లెస్బియన్ ఉమెన్ అంటాం అనమాట. అలాగే గే అనేది ఎవరైతే మగవాడు ఇంకొక మగవాడి పట్ల ఫిజికల్గా, ఎమోషనల్గా, సెక్షువల్గా, రొమాంటికల్గా అట్రాక్ట్ అవుతారో ఆ వ్యక్తిని కూడా గే మ్యాన్ అని అంటారు అనమాట. తర్వాత బైసెక్షువల్, ఇక్కడ ఒక ఆడ వ్యక్తి కానీ లేదా మగ వ్యక్తి కానీ వారు ఇంకొక ఆడ వ్యక్తి పట్ల ఇంకొక మగ వ్యక్తి పట్ల ఇద్దరు కూడా ఒకరినొకరు ఆకర్షితులైతే వారిని బైసెక్షువల్స్ అంటారు. తర్వాత transgender అంటే ఇది ఒక పెద్ద అంబ్రిల్లా టర్మ్. ఇందులో జెండర్ని ఐడెంటిఫై చేసుకున్న వ్యక్తులతో పాటు ఐడెంటిఫై చేసుకోలేనటువంటి వ్యక్తులు, అలాగే నాన్ బైనరీ ఉన్నటువంటి వ్యక్తులందరూ, జెండర్ నాన్ కన్ఫర్మ్డ్ ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఈ అంబ్రెల్లాకి వస్తారు. ఉదాహరణకు ట్రాన్స్జెండర్లో రెండు రకాలుగా ఉంటారు. ఒకరు trans మ్యాన్, ఇంకొకరు trans women. Trans man ఎవరైతే ఉంటారో వారు పుట్టుకతో ఆడపిల్లగా పుట్టి పెరిగి పెద్దయ్యాక మగవారిగా మారి వారి యొక్క జెండర్ని కూడా ట్రాన్స్ మ్యాన్గా గుర్తించుకొని వారు ఒక పురుషుల్లాగా బ్రతకాలని కోరుకునేటువంటి వ్యక్తులు. అదేవిధంగా trans ఉమెన్ ఎవరైతే ఉంటారో పుట్టుకతో మగపిల్లవాడిగా పుట్టి పెరిగి పెద్ద అయ్యే కొద్దీ ఆడతనంతో తను తన తన రూపాన్ని మార్చుకొని తను ఒక ఆడపిల్లలాగా ఉండాలని బ్రతుకునే వ్యక్తుని trans ఉమెన్ అంటారు. అలాగే కొంతమంది ఇటు అమ్మాయిగాను అటు అబ్బాయిగాను గుర్తించుకోకుండా మూడో తరంగా మూడో రకంగా ఉండాలనుకునే వ్యక్తులు కూడా ఉంటారు. ఇందులో ఎన్నో రకాలైనటువంటి జెండర్లు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా కలిపి transgender అంబ్రెల్లా కిందకు వస్తారు. కానీ మరీ ముఖ్యంగా మనందరికీ కనిపించేది చూసేది ఎవరు అని అంటే trans ఉమెన్ వ్యక్తులు.
ఓకే.
తర్వాత క్యూ క్యూ అంటే క్వేర్. ఈ క్వేర్లో సిస్ జెండర్ లేదా హెట్రోసెక్షువల్ అంటారు. ఈ హెట్రోసెక్షువల్ అయితే ఎవరైతే అమ్మాయి అబ్బాయి కలిసి జీవించి ఉంటారో, నాకు తెలిసి ప్రపంచం వ్యాప్తంగా ఎక్కువ మంది జనాభా ఉన్నటువంటి వ్యక్తులు. అలాగే సిస్ జెండర్ అంటే ఎవరైతే transgender వ్యక్తిని కాని వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు సిస్ జెండర్. ఈ ఈ సిస్ జెండర్ హెట్రోసెక్షువల్ అంటే ఎల్జీ ఎల్జీబీ టీ కమ్యూనిటీస్లో వాళ్ళే ప్రపంచంలో చాలా మైనారిటీ అనమాట.
ఎక్కువ మంది వీళ్ళే ఉన్నారా? Okay.
మైనారిటీలో మైనారిటీ అంటే ఒక శాతం రెండు శాతం ఉంటారనమాట ప్రపంచవ్యాప్తంగా అంతా.
Okay. Okay.
ఇక మిగతా వాళ్ళందరూ కూడా అమ్మాయిల అబ్బాయిలని ఆకర్షితులు అయ్యబడిన వ్యక్తులే సమాజంలో ఎక్కువ మంది ఉంటారు.
Okay.
అలాగే transgender వ్యక్తుల కన్నా ఆడవారు మగవారు సమాజంలో ఎక్కువగా ఉంటారు. సో ఈ సిస్జెండర్ ఆడవారు మగవారు కానీ లేదా ఈ హెట్రోసెక్షువల్ ఆడవారు మగవారు కానీ వీళ్ళు కాకుండా ఇంకా ఏ ఇతర వ్యక్తులు ఉన్నా వాళ్ళందరినీ కూడా క్వేర్గా మనం పరిగణించబడతాం. సో ఆ వ్యక్తులు వాళ్ళ ఇష్టపూర్వకంగా మనస్ఫూర్తిగా వాళ్ళు గే అనో లేదా లెస్బియనో అనో లేదా transgender అనో trans మ్యానో trans ఉమెనో అని వాళ్ళకై ఒకవేళ వాళ్ళ ఐడెంటిటీ గురించి చెప్పాలనుకుంటే చెప్తారు. లేదా అమ్రి అంబ్రిల్లా టర్మ్గా వాళ్ళు నేను ఒక క్వేర్ వ్యక్తిని అని చెప్తే మనం అర్థం చేసుకోవాలి, ఆహా ఈయన అందులో ఏదో ఒకటి అయి ఉంటారు, అది ఆయన వ్యక్తిగతమైనటువంటి ఐడెంటిటీ కాబట్టి మనం దాన్ని రెస్పెక్ట్ చేయాలన్న ఆలోచన కూడా మనకు ఉండాలి.
Person అని అది మనం అర్థం చేసుకో. Next I.
I అంటే ఇంటర్సెక్స్.
Okay.
పుట్టుకతో ఏ పుట్టే మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ వాళ్ళ జనాంగాలు సరిగ్గా లేకపోయినా, లేదా జ రెండేసి మూడేసి జనాంగాలతో పుట్టినా, లేదా జనాంగాలు సరిగ్గా మెచ్యూర్ అవ్వకుండా ఆ బేబీలకి ఆడపిల్ల మగపిల్ల గుర్తించలేనటువంటి పరిస్థితిలో ఉన్న వీటన్నిటిని కూడా ఇంటర్సెక్స్ కండిషన్ అంటారనమాట.
Persons అంటారు వాళ్ళని.
సో కొందరు డాక్టర్లు ఆపరేషన్ చేసి మారుస్తూ ఉంటారు, కొందరు చెత్తబుట్టల్లో పడేస్తూ ఉంటారు, కొందరు పిండంలో ఉన్నప్పుడే చంపేస్తూ ఉంటారు. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ ఇవన్నీ చేయడం నేరం గవర్నమెంట్ చట్టాల ప్రకారంగా. అలాగే ఏ అంటే అసెక్షువల్, తెలుగులో అలైంగికులు. ఆ వ్యక్తికి ఏ వ్యక్తి పట్ల లైంగికంగా కోరికలు అనేవి ఉండవు. సో అటువంటి వ్యక్తుల్ని అసెక్షువల్ అంటారు. ఇక ప్లస్ ఇందాకే చెప్పాను కదా, ఇంకెంతమంది మిగిలి ఉన్నారో వాళ్ళందరూ వాళ్ళ ఐడెంటిటీస్ అన్నీ కూడా ఈ ప్లస్ ద్వారా ఇంకా ఉన్నాయని చెప్పగలిగేది, తెలియజేసేది.
ఇంటర్సెక్స్ అనే వాళ్ళ పర్సన్స్ ఇప్పుడు పుట్టుకతో అంటే వాళ్ళ అవయవాలు అంటే అలా అప్పుడు జననాంగం అలా పుట్టడం వలన అక్కడ అంటే ఆహ్, దాన్ని ఎలా చేస్తారది?
అయితే ఇంటర్సెక్స్కి ఎప్పుడైతే మగపిల్లలు ఆడపిల్లలు పుడతారో వాళ్ళ జనాంగాలు ఏవైతే సరిగ్గా ఉండవో లేదా కనిపిస్తున్నా లేదా రెండేసి ఉన్నా వాటిని మార్పులు చేర్పులు చేయడానికి ముందుగా వాళ్ళ తల్లిదండ్రులను అడుగుతారు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా ఉంటే అడుగుతారు.
హ్మ్.
వాళ్ళు సమాజంలో పరువు కోసమో ప్రతిష్ట కోసమో చాలా వరకు ఏంటంటే అమ్మాయిగా ఉంచాలనో లేదా అబ్బాయిగా ఉంచాలనో కోరుకొని ఉంటారు.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా వాళ్ళు అబ్బాయి అయితే మనకు వంశోద్ధారకుడిగా ఉంటారు కదా అన్న ఒక ఉద్దేశంతో డాక్టర్కి ఆ మేల్ జనాంగాలు ఉంచేసేసి మిగతావన్నీ తీసేసేయండి అని చెప్తూ ఉంటారనమాట.
చెప్తా ఉంటారు. అవును. అంటే అలా కూడా అమ్మాయి జనాంగాలు, అబ్బాయి రెండు కలిపి కూడా పెడతారా?
సో దాన్నే అంటారు సెక్స్ సెలెక్షన్ అనేది. ఈ సెక్స్ సెలెక్షన్ ఏదైతే ఉంటుందో అది చాలా చట్టరీత్యా నేరం.
ఓకే. హ్మ్.
మన దగ్గర కూడా ఉంది. లింగ నిర్ధారణ పరీక్షలు అనేది జరగకూడదు. పుట్టిన ఏ శిశువు ఎలా పుట్టినా కూడా ఆ శిశువుకి బ్రతికే హక్కు ఉందనేది మనకు చట్టాలు చెప్తూ ఉన్నాయి.
ఇప్పుడు ఆ సర్జరీ ఏ ఏ ఇయర్ తర్వాత చేయొచ్చు వాళ్ళకి?
సో ఆ సర్జరీ ఎప్పుడు చేయాలంటే ఎప్పుడైతే వాళ్ళు పెరిగి పెద్దయ్యి వాళ్ళ మనసుకి వాళ్ళ ఆడపిల్లనా మగపిల్లనా ఏ జనాంగాలు వాళ్ళకి వాళ్ళ శరీరానికి కంఫర్టబుల్గా ఉన్నాయనేది వాళ్ళకై వాళ్ళు చెప్పేంత వరకు కూడా మనం ఎవ్వరం కూడా వాళ్ళ యొక్క సెక్స్ని, బయలాజికల్ సెక్స్ని మనం నిర్ణయించి లేదా మనకు నచ్చట్టుగా వాళ్ళ సెక్స్ని మార్చే హక్కు మన ఎవ్వరికి కూడా లేదు.
సూపర్ నిజంగా. చాలా మంచి క్లారిఫికేషన్ ఇచ్చారు విష్ణు గారు. చాలా మందిలో చాలా రకాల అపోహలు ఏంటంటే LGBTQ అంటే అసలు ఏంటి? మన వరకే తెలుసు. మన కమ్యూనిటీ వాళ్ళకి అందరికీ తెలుసు. బయట కొంతమంది ఎడ్యుకేషన్ వాళ్ళకి కొంతవరకే తెలుసు. సో, ఈ ఈ ద్వారా మీ ద్వారా చాలా మందికి ఎల్జీబీటీక్యూఐ ప్లస్ అనేది దాని గురించి క్లారిఫికేషన్ పూర్తిగా అర్థమైందని చెప్పేసి అనుకుంటున్నాను. And thank you so much. Me సమయాన్ని కేటాయించి మంచి clarification ఇచ్చినందుకు.
Thank you. Thank you so much.
Thank you. Thank you so much.
Thank you.